నేటితో ముగియనున్న ఏపీ అసెంబ్లీ సమావేశాలు. హైదరాబాద్లో రెండో రోజు రాష్ట్రపతి ముర్ము పర్యటన. ములుగు జిల్లాలో మావోయిస్టుల ఘాతుకం, ఇద్దరు హతం. తెలుగు రాష్ట్రాల్లో పెరిగిన చలి తీవ్రత. డిసెంబర్ 9 నుంచి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు. ములుగు, జనగామ జిల్లాల్లో 100% కులగణన పూర్తి. జర్మనీలో TV9 network news global summit. Adani గ్రూప్తో ఒప్పందాలు రద్దు చేసుకున్న కెన్యా. ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహుపై అరెస్ట్ వారెంట్ జారీ. రేపు బంగాళాఖాతంలో అల్పపీడనం, ఏపీలో వర్షాలు.